ఈరోజు శనివారం పౌర్ణమి తర్వాత వస్తుంది కార్తీక శనివారం కదండి. గ్యాస్ పొయ్యి మీద రాత్రి అంతా ఇది పెడితే చాలండి, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ పోయి కోట్లు వచ్చి పడతాయి. మీకు అదృష్టం పట్టి ఎనలేని సంపద మీ సొంతమవుతుందని చెప్పవచ్చు. అందువలన మీరు గ్యాస్ స్టవ్ మీద ఇది ఒక్కటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా శనివారం కాబట్టి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుందని చెప్పవచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు చేస్తే విశేష ఫలితం కలుగుతుంది అనేది మనం తెలుసుకుందాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చేయండి. శనివారం సూర్యోదయానికి ముందు నిద్రలేవాలి. అలా నిద్రలేచిన తర్వాత ఏంటంటే వాకిలిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే శనివారానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అది కూడా మనకి పౌర్ణమి తర్వాత వస్తుంది కాబట్టి శనివారానికి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందుకే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలా నిద్రలేచిన తర్వాత మనం ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి. ఇంటిని శుద్ధి చేసుకోవడం, స్నానాది కార్యక్రమాలు, పూజ క్లీన్ చేసుకోవటము, ఇవన్నీ కూడా ఈ విధంగా దీపారాధనలు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే అదృష్టానికి సంకేతం అని చెప్పవచ్చు. మనం ఏమిటంటే మనకి నార్మల్గా అప్పుల బాధలు తొలగిపోవాలి అన్న అనేక రకాల కోరికల నుంచి బయటపడాలి అంటే శనివారం ఏమిటంటే ఈ విధంగా దీపారాధన చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం దీపం పెట్టుకోవటం వల్ల వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మన కోరిక కావచ్చు, అప్పుల బాధలు కావాలి తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరు మీ పనులన్నీ చేసుకుని దీపారాధన ఈ విధంగా చేయండి. నార్మల్గా శనివారం ఏంటంటే చాలామంది కూడా పిండి దీపం పెడతారు. పిండి దీపం పెట్టడం వల్ల చాలా వరకు కూడా అదృష్టం. ఒక విధంగా కార్తీక మాసంలో పిండి దీపం చేయడం చాలా మంచిది. చాలా వరకు కూడా మనం అదృష్టంగా భావించి భగవంతుని అనుగ్రహం కలుగుతుందని చెప్పవచ్చు కదా. మనం బట్టి మనం పౌర్ణమి తర్వాత శనివారం వస్తుంది కాబట్టి వీలున్న వారు పిండి దీపారాధన చేయండి. పిండి దీపం ఏంటంటే ఈ పిండి చాలా మంచిది. ఇది అప్పు తీర్చడానికి ఉపయోగపడుతుంది. మన యొక్క కోరికలు సంపూర్ణంగా తీర్చుకోవడానికి కోరుతుంది. దైవానుగ్రహం కలగడానికి చేస్తుంది. దేవుని పటాలు క్లీన్ చేసుకుని మన దగ్గర ఉన్న పుష్పాలు, ఐదు తులసి దళాలు, పిండి దీపాలని మనం పెట్టుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు కొంత బియ్యపు పిండిని తీసుకుని అందులో మనం ఏంటంటే కొద్దిగా గోధుమ పిండిని కూడా కలుపుకోవాలి. అచ్చు బియ్య పిండితో చేయడం రాదు కాబట్టి కొంచెం వీలైతే గోధుమ పిండిని కూడా కలుపుకుంటే మంచిది. ప్రమిద ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే ఆ బియ్యపు పిండి, అలానే కొంత గోధుమ పిండి, ఆ తర్వాత కొంత చిటికెడంత పసుపు, కొంచెం చందనం అది కూడా కలుపుకోవాలి. మంచి గంధం, మంచి వాసన కలిగినటువంటి గంధాన్ని కలిపి దాంతో మనం ప్రమిదను చేసి వెంకటేశ్వర స్వామి వారికి ఆకు పైన పెట్టాలండి. అలానే మీరు ఒక్కటే పిండి దీపారాధన చేయకండి, రెండు చేసుకోండి. రెండు రెండుతో పెట్టుకుని ఆవు నెయ్యితో మనం వెలిగిస్తే మంచిది. వీలు కాకపోతే నువ్వుల నూనెతోనే వెలిగించండి, సరిపోతుంది. కానీ తమలపాకుల పైన ఖచ్చితంగా పెట్టి పిండి దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ఏంటంటే మనం ముందుగా పుష్పాలు సమర్పించి కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి ఐదు తులసి దళాలు పెట్టి తులసిమాలను సమర్పించి తర్వాత పిండి దీపాలను వెలిగించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత కోరిక తీర్చుకోమని చెప్పుకోవాలి. అందరం మనం స్వామికి ముద్ద కర్పూరంతో కానీ పచ్చ కర్పూరంతో కానీ చేసుకోవాలండి. తర్వాత మనం పూజ గదిలో ఉండేటువంటి అక్షింతలు తల మీద వేసుకోవాలి. అలా వేసుకుని మనం ఏంటంటే రెండు ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మన కోరిక ఏదైతే చెప్పుకుంటున్నామో అది తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సింపుల్గా ఈ శనివారం రోజున ఇలా పూజ చేసుకుంటే సరిపోతుంది. వీలున్న వారు కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు. నైవేద్యంకి చిన్న బెల్లం మొక్క కూడా సమర్పించవచ్చండి. ఈ విధంగా కూడా మీరు సింపుల్గా పూజని చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో చేసుకున్న తర్వాత తులసి దగ్గర కోట దగ్గర మర్చిపోకుండా ఈరోజు పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శనివారం పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ శనివారం రోజున మనం లక్ష్మీదేవి స్వరూపం తులసి మొక్క కదా, కాబట్టి తులసి కోట దగ్గర నీటిని సమర్పించి ఆ తర్వాత దీపం పెట్టుకోండి. ఈ దీపం పెట్టుకున్న తర్వాత తులసి చెట్టు చుట్టూ ఐదు లేక మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చెప్పుకోండి. అలానే మనం అక్కడ అరటి పండును కూడా నైవేద్యంగా సమర్పించాలండి. అలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, మంచి అనుగ్రహం కలుగుతుంది, జీవితం మారిపోతుందని చెప్పవచ్చు. ఈరోజు ఏంటంటే మనం కర్పూర హారతి ఇవ్వడం వలన ఏంటంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపారాధన చేయడం వల్ల కోరిక తీరిపోతుంది. అప్పుల బాధలు ఉంటే అవి కూడా తీరిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధి విధానాలు చేస్తే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పిన విధంగా గ్యాస్ స్టవ్ మీదండి ఇది ఒక్కటి పెట్టాలి. రాత్రి అంతా పెట్టుకోవడం వల్ల మనకి ఎనలేని సంపద కలుగుతుంది. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఇంటి పరంగా కలిసి రాదు. కొన్ని పరిహారాలు చేసినప్పుడు బాగానే ఉంటుంది. పరిహారాలు చేయనప్పుడు మన ఇల్లు మనకు అనుకూలించదు, తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. కొంతమంది ఇంటి పరంగా ఆర్థికంగా అంత బాగోదు కదా, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఎప్పుడు ఏదో ఒక రకమైన ఇబ్బందులు పడుతూనే ఉంటాం. మాకు కాకపోయినా మా పిల్లలకైనా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అనుకుంటుంటాం కదా. అలాంటి వారి పరిహారం చేయండి. ఇది అందరూ చేసుకోవచ్చు. అందరూ చేయడం వలన ఏంటంటే మంచి ఫలితాలు చూస్తాము. మీరే చేయాలి, వీరు చేయకూడదు అనేటువంటి రూల్ అయితే ఏం లేదు. ఎవరు చేసినా సరే ఫలితం అయితే చూడవచ్చు. వంటగది అనేది మనకి ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనటువంటిదండి. ఎక్కువగా ఆడవాళ్ళు సమయం కేటాయించేది కూడా వంటగదిలోనే కదా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలామంది వంటగదిలోనే ఉంటుంటారు. గంటలు గంటలు మనం ఎక్కువ టైం అనేది అక్కడే స్పెండ్ చేస్తూ ఉంటాం. వంట చేసుకుంటూ అది క్లీన్ చేసుకుంటూ ఇలా వంటగదిలోనే మనం ఎక్కువ టైం ఉంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే వంటగదిలో మనకు తెలియకోకుండా చాలా వరకు ఏదో ఒక స్మెల్ వస్తూ ఉంటుంది, కుళ్ళిపోయింది, పాడైపోయిన వాసనలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, కూరగాయలు ఏదో ఒకటి పాడైపోయిందని చెప్పి అన్నీ చెక్ చేసుకుంటుంటాం. కానీ కాదండి, అలా కాకుండా ఏంటంటే మనం ఇంట్లో తెలియకోకుండా మనకి చెడు వాసన వస్తూనే ఉంటుంది. వంటగదిని మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా సరే పోదు, చెడు వాసన అలానే వస్తూ ఉంటుంది. అలానే కాకుండా జ్యేష్ఠాదేవి సంకేతం ఈ చెడు వాసన వలనే మనకి చాలా వరకు కూడా ఇబ్బందులు పెరుగుతాయి. ఇంటి పరంగా మనకు నష్టం జరగడము, చేయడము, తీవ్రమైన దెబ్బ సమస్యలతో ఇబ్బందులు పడిపోవడము, ఎలా చెడు వాసన వచ్చినప్పుడు మనం చేసేటువంటి వంటలకు రుచి పచి లేకుండా ఉండిపోవడం, అలానే ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వండినా సరే మారిపోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం. కాబట్టి మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే, ఇలా మీకు కనుక అనిపించినట్లయితే ఈ పరిహారం చేసుకోండి. దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇంటి పరంగా కూడా బాగుంటుంది. మీరు చేసే పనిలో కూడా రుచి వస్తుంది. చాలా వరకు మీ ఇంట్లో చేసేది మాడిపోవడం, పొంగిపోవడం, అలాంటి ఇబ్బందికరమైన వాతావరణం కలగడం ఉండడం అన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడానికి చేసి కాబట్టి ఇలా చేసుకుని పరిహారం పొందండి. ఏంటంటే రాత్రికి పరిహారం చేయాలి. నైట్ టైంలో చేస్తేనే ఫలితం వస్తుంది. నైట్ మనం ఏం చేయాలంటే చాలామంది కూడా తిన్న తర్వాత గిన్నెలన్నీ కూడా ఎలా పడితే అలా పడేసి పడేస్తూ ఉంటారు. మనం తిన్న కంచాలు కావచ్చు, గిన్నెలు కావచ్చు, ఇలాంటివి ఏంటి అంటే అన్నీ కూడా ఎలా పడితే అలా పడేసి పడుకుంటారు కదా. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని మన పెద్దవాళ్ళు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, రాత్రి అన్నం తిన్న తర్వాత అన్నం వండుకున్న గిన్నె ఒక్కటి కదలకూడదు, మిగిలినవన్నీ కడిగేసి మనం పడుకోవాలి, వంటగదిని క్లీన్గా ఉంచుకోవాలి. అలా ఉంచితేనే రాత్రి సమయంలో దేవతలు మన ఇంటికి వస్తూ ఉంటారు. పితృదేవతలు కావచ్చు, దేవతలను కానీ మనం పూజించుకునేటువంటి వారు కావచ్చు, కులదేవతలు కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు, ఇలానే వారే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలా వచ్చినప్పుడు ఏంటంటే ఇల్లు ఎంత నీట్గా ఉంటేనే కదండి నచ్చుతుంది, వారు అంత అనుగ్రహం ఇచ్చి పెడతారు. ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుందో అంత ఏంటంటే ద్వేషించుకుని వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మనకి తీవ్ర ఇబ్బందులు కలుగుతాయి. లేకపోతే మనకి అలా చేయడం చేత కాకపోతే వాటన్నిటిని దగ్గర పెట్టేసి మీరు పడుకొని ఉదయం లేచిన తర్వాత చేసుకోండి. కానీ మ్యాక్సిమం ఏంటంటే నైట్ టైం మీ వంటగదిని క్లీన్గా ఉండేలా చూసుకోండి. ఇక తర్వాత మనం ఎప్పుడు చేయకపోయినా శనివారం, శుక్రవారం, ముఖ్యంగా సోమవారం తిథుల్లో గ్యాస్ స్టవ్కి మనం బొట్లు పెట్టుకోవడము, గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసి పెట్టుకోవడం, స్వస్తిక్ గుర్తులు వేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. అలా చేసిన దగ్గర లక్ష్మీదేవి కొలువై ఉంటుందని శాస్త్రం చెప్తుందండి. ఇక తర్వాత వంటగదిని ఎప్పుడూ కూడా క్లీన్గా ఉంచుకోవాలి. కొంతమంది వంటగదిలో మనం చూస్తూ ఉంటాం కదా, బొద్దింకలు బొద్దింకలు తిరుగుతూ ఉండడము, దానికి తోడు షింక్ దగ్గర మొత్తం కూడా బాగోలేకపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటామండి. ఎందుకంటే వాళ్ళకి టైం లేకోకుండా ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఏంటంటే ఉదయం లేవగానే పనుల కోసం బిజీ బిజీగా ఉండడం, సాయంత్రం రావడం, అలసిపోవడం, ఇలా చేసే వీలు లేక చేసుకోకుండా ఉంటుంటారు కదా. అలాంటి వారి పరంగా ఏంటంటే ఇంటిని క్లీన్గా ఉంచుకోండి, బొద్దింకలు ఎప్పుడు రాకుండా చూసుకోండి. బొద్దింకలు వస్తే మంచిది అంటారు, కానీ బొద్దింకలు జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లోనే వస్తాయి కాబట్టి జ్యేష్ఠాదేవి మన ఇంటి నుంచి బయటకు పంపిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది.
మన సమస్యలను చెక్ పెట్టుకోండి. ఈ మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్క రాత్రిలోనే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అందుకే ఈ పరిహారం ద్వారా మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. మీరు మీరు ఈ రాత్రి పనిచేసేటప్పుడు పడుకున్నాం, వంటగదిలోకి వెళ్తున్నాం అనుకుంటుంటారు కదా, ఆ సమయంలో ఈ పరిహారం చేయండి. ఇలా చేసేటప్పుడు ఒక స్టీల్ పాత్ర కానీ మట్టి మూకుడు కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఒక చేతితో గుప్పడంత ఉప్పు పోసేయండి. రాళ్ల ఉప్పు మాత్రమే వాడాలి. ఒకవేళ రాళ్ల ఉప్పు లేకపోతే సన్న ఉప్పు వాడచ్చు, కానీ అదంతా ఫలితం ఇవ్వదు. కాబట్టి రాక్ సాల్ట్ అందరిలో ఇంట్లో ఉంటుంది కాబట్టి దాని దైవ రూపంగా భావించబడుతుంది. కొంచెం అలా చేసిన తర్వాత ఏంటంటే ఉప్పు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు పోయాలి. తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ పోసి వాటిల్లో ఏంటంటే ఒక రూపాయి బిళ్ళ పెట్టుకోవాలి. వీలైతే జీడి గింజలు కూడా పెట్టుకోవచ్చు మీ దగ్గర ఉంటే, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా వస్తువుల్ని ఒక బౌల్లో కానీ లేకపోతే ఒక చిన్న ప్లేట్లో కానీ ఈ అలాంటి మూకుడులో కానీ ఏదైనా మట్టి పాత్రలో కానీ పోసేసి మనం చక్కగా మన గ్యాస్ స్టవ్ పైన పెట్టుకోవాలి. రాత్రి అంతా పెట్టుకోవాలంటే రాత్రి అంతా పెట్టి తెల్లారి లేచిన తర్వాత మనం ఏ పని చేయకోకుండా ఆ మట్టి పాత్ర కావచ్చు లేదా మనం పెట్టుకున్న మూకుడు కావచ్చు అదంతా తీసుకువెళ్ళి కొంచెం దూరంగా మన ఇంటి నుంచి దూరంగా పడేసుకోవచ్చండి. లేకపోతే అదంతా కవర్లో పోసేసి పెట్టుకొని దాని తర్వాత ఏంటంటే దాన్ని ఒక చోట ఒక ప్రదేశంలో పెట్టుకోవాలి, కానీ మన ఇంట్లోనికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పు రాత్రంతా కూడా దాని మీద ఏం మూతలు పెట్టుకోకుండా పెడుతున్నాం కాబట్టి నెగిటివ్ నకారాత్మక శక్తిని తీసుకుంటుంది. ఈ నువ్వులు ఏంటంటే జ్యేష్ఠదేవిని బయటకు వెళ్ళగొడతాయి. అలానే కాకుండా నువ్వులు చాలా వరకు పవిత్రమైనటువంటివి. నువ్వులు చాలా వరకు కూడా కొన్ని గ్రహాలను అంకితం చేయబడతాయి. కొన్ని గ్రహాల స్థితిగతులు మెరుగుపరచడానికి కూడా పనిచేస్తాయి. అందుకే పరిహారాల పరంగా నువ్వులు మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని యూజ్ చేస్తుంటారని. ఇలా నువ్వులు ఏంటంటే మనకు అద్భుతాలను సృష్టిస్తాయి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే మనం ఈ కుంకుమ, పసుపు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కానీ రూపాయి బిళ్ళను తీసేయండి. ఆ రూపాయి బిళ్ళను దానం చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ బయటకు పోతాయి. ఇల్లు స్వర్గంతో సమానం అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా ఆచరించి ఫలితం పొందండి. మీ యొక్క జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగించుకోండి. రాత్రి పడుకునేటప్పుడు పెట్టుకున్నాక మార్నింగ్ పడేసేయండి. అంతే, సింపుల్గా చేసుకునే పరిహారం. ఇలాంటి నియమాలను ఆచరిస్తే పరిహారం చేసుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా సంపాదన కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఈ పరిహారం చేసేసి చక్కని ఫలితం పొందొచ్చు. అలానే కాకుండా ఏంటంటే రాత్రి కూడా ఒక విషయం గుర్తుపెట్టుకుని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. రాత్రి అన్నం తిన్న తర్వాత గుండెను మొత్తం కూడా అన్నం ఉంచేసి తోమకూడదు. అలా అని చెప్పి అన్నం కూడా పడేయకూడదు. రాత్రి మిగిలిన అన్నం గిన్నెలోనే ఉంచి ఉంచాలి. ఎందుకంటే రాత్రి సమయంలో పితృదేవతలు మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు, మన ఇంటికి వస్తూ ఉంటారు. పితృదేవతలు మన ఇంటికి వచ్చినప్పుడు వారి కోసం గిన్నెలో అన్నం పెట్టామని వారు అర్థం చేసుకుని దీవించి చల్లగా ఉండమని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అదే వారి కోసం మనం అన్నం పెట్టుకోకుండా ఉన్న గిన్నెలన్నీ కూడా ఊడ్చి తుడిచేసేసి కడిగేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మన కోసం ఏమీ ఉంచలేదని చెప్పి పుత్రదేవతలు శపించి మన కష్టాలను ఇచ్చి వెళ్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందువలన ఎప్పుడూ కూడా మీరు గిన్నె కడగాలి అనిపిస్తే మనం వండుకున్నది ఆ గిన్నెలో ఉన్న అన్నాన్ని ఒక పాత్రలో పెట్టుకోండి. ఏదైనా చిన్న బౌల్లో పెట్టుకుని ఆ పాత్రలో ఏంటంటే ఒక్కడే ఉంచాలండి. ఆ విధంగా ఉంచితే వారి కోసం ఉంచామని సంతోషిస్తారు. ఒకవేళ మీరు తినకపోయినా ఉదయం లేచిన తర్వాత అన్నం మూగజీవాలకు కానీ కుక్కలకు కానీ ఉంటే పెట్టుకోవచ్చు. అలా కూడా మనకి ఫలితాలు వస్తాయి. అలానే జీవితం కూడా మారిపోయి అదృష్టం పడుతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరిస్తే చక్కని ఫలితం పొందండి. మీ మీ యొక్క జీవితంలో కొన్ని రకాల బాధలు తొలగించుకుని పరిహారాలన్నీ కూడా మీకు బాగా యూస్ఫుల్ అవుతాయి, మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయని చెప్పవచ్చు. ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా బయటపడడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేసే ఫలితం పొంది తలరాతను మార్చుకోండి. శనివారం కాబట్టి నల్ల నువ్వులు యూస్ చేయమని అనుకుంటుంటారు కదా, ఆ ప్లేస్లో మీరు ఆవాలను కూడా యూస్ చేసుకోవచ్చు నువ్వులు లేకపోతే. కాబట్టి ఇలా ఏవైనా ఒకటి వాడుకుంటే పరిహారం చేస్తే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా కొత్తగా చూస్తున్నట్లు. Thank you for watching. Thank you so much.